Venkatesh Daggubati గారు రామానాయుడు గారి లెగసీని కంటిన్యూ చేస్తూ హీరోగా తనకంటూ ఇండస్ట్రీలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇప్పటికీ కూడా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు వెంకటేష్ గారు. రీసెంట్గా ఆయన హీరోగా వచ్చిన సంక్రాంతికి వస్తున్న మూవీ ఎంత హిట్ అయిందో వేరే చెప్పక్కర్లేదు. అయితే వెంకటేష్ గారు చాలా ప్రైవేట్ పర్సన్. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నప్పటికీ మోటివేషనల్ కోట్స్ అలాగే మూవీ అప్డేట్స్ మాత్రమే షేర్ చేస్తూ ఉంటారు. కానీ తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన పోస్ట్ మాత్రం ఎప్పుడూ చేయలేదు. అయితే రీసెంట్గా ఆయన చేసిన ఒక పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారింది. వెంకటేష్ గారి ఇంట విషాదం చోటు చేసుకుందట. ఈ విషయాన్ని షేర్ చేస్తూ కొన్ని మెమరబుల్ మూమెంట్స్ని కూడా షేర్ చేశారు వెంకటేష్ గారు. వెంకటేష్ గారు ఎంతగానో ఇష్టపడే తన ఫేవరెట్ పెట్ డాగ్ గూగుల్ మరణించిందట. గూగుల్తో ఉన్న ఫొటోస్ని షేర్ చేస్తూ, నా ప్రియమైన గూగుల్, గత 12 సంవత్సరాలుగా నీ ప్రేమ మెమరీస్ మా జీవితాల్లో నిండిపోయి ఉన్నాయి. నువ్వు మా సన్షైన్వి. ఈరోజు నీకు గుడ్ బై చెప్పాము. నువ్వు మిగిల్చిన బాధని మాటల్లో చెప్పలేము. My dear friend, నిన్ను ఎప్పటికీ మిస్ అవుతాను అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు వెంకటేష్ గారు.